Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే గంగా నది, ఇంకా గంగా నదిలో ఉన్న ఘాట్లు, వాటి విశేషాలు, కాశీలో ఇంకొన్ని విశేషాల గురించి తెలుసుకుందాం. ఆ విశేషాలను తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, కాశీ ఈ పేరు వినగానే మనకు ముందుగా గుర్తు వచ్చేది కాశీ విశ్వనాథునితో పాటు, కాశీ విశాలాక్షి అమ్మవారితో పాటు, అన్నపూర్ణాదేవితో పాటు ముందుగా గుర్తు వచ్చేది గంగా నది. గంగా నదిలో చేసే పడవ ప్రయాణం, అలాగే సాయంకాలం నిర్వహించే గంగా హారతులు, అలాగే గంగా నదిలో ఉండే ఘాట్లు, వాటి విశిష్టత, ఇంకా ఒంటి నిండా విభూది పూసుకుని తిరిగాడే అఘోరాలు, అలాగే ఇరుకు సందులు, అడుగడుగునా కనపడే శివలింగాలు, ఇంకా వారణాసి అనగానే అందరికీ గుర్తొచ్చేది షాపింగ్ కూడా, చీరల షాపింగ్. అలాగే భక్తులు తనను సందర్శించినంతటనే ఆ భక్తుల పాపాలను తాను భక్షించి ఆ భక్తులను పాప విమోచకులను చేసే పాపభక్షకుడైన కాలభైరవుడి ఆలయం, అలాగే గవ్వలమ్మ ఆలయం. మనము కాశీలో అడుగు పెట్టాలి అంటే ముందు కాలభైరవుడి అనుజ్ఞ ఉంటేనే కాశీలో అడుగు పెట్టగలమట. ముందు కాశీయాత్ర చేసేవాళ్ళు ఆ కాశీ విశ్వనాథుని కంటే ముందు ఈ కాలభైరవుడి ఆలయాన్ని దర్శించుకోవాలట. అప్పుడు ఆ కాలభైరవుడు చెప్తాడట, ఫలానా వ్యక్తులు నీ దర్శనం కోసం వచ్చారు స్వామి అని ఆ శివయ్యకు చెప్తాడట. ఆ తర్వాత గవ్వలమ్మ గుడి కూడా తప్పకుండా దర్శించుకోవాలంట. ఆ గవ్వలమ్మ గుడి దర్శనం చేసుకుంటేనే కాశీయాత్ర పూర్తయినట్లంట. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన ప్రత్యేకత ఏంటి అంటే, ఆ కాలభైరవుడు ఆ శివయ్య కొడుకు అయితే ఈ గవ్వలమ్మ ఆ శివయ్యకి సోదరి అట. అయితే ఈ గవ్వలమ్మని కౌంచాదేవి అని కూడా అంటారట. అయితే ఈ గవ్వలమ్మ గ్రామదేవత అట. తాను ఒకసారి కాశీ వెళ్ళినప్పుడు అక్కడ కాశీని చూసి తాను కూడా ఆ కాశీలో ఉండాలని అనుకుంటుందంట. అప్పుడు అక్కడ ఉండే దేవతలు గవ్వలమ్మని అక్కడ ఉండేందుకు అనుమతించారట. అప్పుడు ఆ శివయ్యను వేడుకోగా ఆ శివయ్యే ఇక్కడ ఉండమని అనుమతినిచ్చాడట. అలా అక్కడ కొలువైన ఆ గవ్వలమ్మను దర్శించుకుంటేనే కాశీయాత్ర చేసిన ఫలితం దక్కుతుందట. అలాగే మరో జన్మంటూ లేకుండా ముక్తిని ప్రసాదించే, మోక్షాన్ని ప్రసాదించే బ్రహ్మేశ్వర్ మహాదేవ్ మందిర్ కూడా ఇక్కడ ఉంటుందంట. ఆ మందిర్ని కూడా దర్శించుకోవాలి ప్రతి భక్తుడు.
ఇక ఇక్కడ ఉండే ఘాట్ల విషయానికి వస్తే ఇక్కడ మొత్తం యాభై ఆరు ఘాట్లు ఉంటాయంట. అయితే ఒక్కొక్క ఘాట్ దగ్గర ఒక్కొక్క గణపతి ఆలయం అలాగే శివలింగం కూడా ఉంటుందంట. అయితే ఈ ఒక్కొక్క గణపతి ఒక్కొక్క శక్తి కేంద్రం అని చెప్పి చెప్తుంటారు. ఎందుకంటే ఒక సైంటిస్ట్ ఇక్కడ రీసెర్చ్ చేసి చెప్పాడట, ఇక్కడ ఉండే ఈ గణపతి విగ్రహాలు మామూలుగా సాధారణమైనవి కావు అని, ఒక్కొక్క గణపతి ఒక్కొక్క శక్తి కేంద్రం అని, చాలా శక్తి నిగూఢమై ఉందని చెప్పి చెప్పారట. ఇక బోటింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు నాలుగింటికి స్టార్ట్ అవుతుందంట బోటింగ్. ఆ బోటింగ్ చేస్తూనే మనము యాభై ఆరు ఘాట్లు చూడొచ్చంట. అలాగే నాలుగింటి నుంచి మనము బోటింగ్ చేస్తుంటే సాయంత్రము ఆరింటి వరకు ఇవి అన్ని ఘాట్లు చూపించేస్తారంట. ఆ తర్వాత గంట సేపు మనకు గంగా హారతులు ఇస్తారంట. ఆ హారతుల్ని కూడా బోటింగ్ చేస్తూనే చూడొచ్చంట. అలా కాదు ఇంకా దగ్గర నుండి చూడాలి అనుకుంటే ముందే అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చంట. అక్కడ చైర్స్ కూడా ఉంటాయంట. అయితే కాశీ నగరాన్ని ఏడు పాయలుగా చేస్తే నడుమ ఉండే పాయనే ఈ మణికర్ణిక ఘాట్ అట. ఈ మణికర్ణిక ఘాటు నిత్యం మండుతూనే ఉంటుందంట. అయితే హరిశ్చంద్ర ఘాట్లో కూడా ఇలాంటి పరిస్థితే ఉంటుందంట. ఏంటి అంటే మనిషి తన చివరి మజిలీ ఇక్కడ కావాలని చెప్పి కోరుకునే ప్రతి మనిషిని ఇక్కడికి తీసుకువెళ్ళి అంతిమ సంస్కారాలు ఇక్కడ దహన సంస్కారాలు చేస్తారు. కాబట్టి ఎప్పుడు ఈ మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాట్లు ఎప్పుడు నిత్యం మండుతూనే ఉంటాయట. వారికి మోక్షాన్ని ప్రసాదిస్తూనే ఉంటాయట. అయితే చాలామంది భక్తులు తమ చివరి రోజులలో ఇక్కడ తాము చివరి మజిలీ ఇక్కడైతే బాగుంటుంది అని చెప్పి అక్కడే తనువు చాలించాలి అని కోరుకుని అక్కడికి వెళ్ళే భక్తులు కూడా చాలామంది ఉంటారు. అయితే ప్రతి హిందువు తన జీవితంలో కాశీయాత్ర ఒక్కసారైనా కాశీని దర్శించుకోవాలని చెప్పి కోరుకుంటాడు. అయితే కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరిలో మార్పు వస్తుందో లేదో తెలియదు, కానీ కొంతమందిలోనైనా మార్పు అయితే వస్తుందంట. అంటే అక్కడి తమరి చివరి అంతిమ సంస్కారాల కోసం వచ్చే అన్ని శవాలని అక్కడ అవన్నీ చూస్తుంటే, ఆ అంతిమ సంస్కారాలతో దహన సంస్కారాలు పూర్తి చేస్తున్న ఆ కార్యక్రమాలు చూస్తుంటే ఎన్ని చేసినా మనిషి చివరికి చేరేది ఇక్కడికే కదా, పుట్టిన ప్రతివాడు పోయేది కాటికే కదా అని చెప్పి జీవిత సత్యం తెలుసుకుంటాడు కళ్ళ ముందు. అంటే ప్రతి ఒక్కరికి మామూలుగా తెలుసు, కానీ కళ్ళ ముందు అవన్నీ చూస్తుంటే ఇంకా ఎక్కువ నైరాశ్యం, వైరాగ్యం పెరుగుతుందంట. ఈ ప్రేమలు, అనురాగాలు, అనుబంధాలు, నీది నాది అనే ఈ మాయ కొంతైనా ఆ మాయ పొర తొలగిపోతుందంట.
ఇక మొత్తానికి మా అక్క వాళ్ళు కాశీయాత్ర పూర్తి చేసుకున్నారు. కాశీయాత్ర పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ షాపింగ్ ఉంటుంది కదా, అలా మా అక్క వాళ్ళు కూడా షాపింగ్ చేశారు. నాకు కూడా ఒక చీర తీసుకొచ్చారు మా అక్క వాళ్ళు.
షాప్ పేరు చెప్పండి, మీ షాప్ పేరు.
భవ్య బనారసి,
చెప్పు.
భవ్య బనారసి అమ్మ.
ఓకే.
మొత్తానికి ఈ విధంగా మా అక్క వాళ్ళు అయోధ్య, నేపాల్ అలాగే కాశీయాత్ర పూర్తి చేసుకున్నారు. ఇంకా తిరుగు ప్రయాణం అయ్యారు. కాశీ విశేషాలు ఏవి, ఇలా యాత్ర విశేషాలు ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.